సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
బాగున్నాయా?
బాగున్నాయి కాబట్టి ఆ మోహన్ బాబు మిమ్మల్ని మోసం చేశాడు.
మోహన్ బాబు నన్ను మోసం చేయటం ఏమిటి?
అవును, మీ గెటప్ కాపీ కొట్టి పెదరాయుడు సినిమా తీశాడు. ఆ విషయం ఎవరికీ చెప్పకుండా జనాన్ని మోసం చేశాడు.
ఏదో మీ అభిమానం కానీ.
నో, ఇది నిజం. It's a lie.
Thank you.
నాదో చిన్న కోరిక తీరుస్తారా?
ఏమిటది?
ఈ పెదరాయుడితో కలిసి ఆ పెదరాయుడిని చూడాలని ఉంది.
దానికేం భాగ్యం, కలిసే చూద్దాం.
మీ ఇద్దరిలో ఎవరైతే తల్లిని తమ దగ్గర ఉంచుకోవాలనుకుంటున్నారో వాళ్ళు వాళ్ళ పెద్ద బిడ్డని తండ్రి దగ్గర ఉంచాలి. వయసు మళ్ళిన కాలంలో ఆయనకి ఎవరో ఒకరు సాయం ఉండాలి.
ఏంటి సార్ సినిమా చూడకుండా నన్నే చూస్తున్నారు?
ఏ మాట కామాటే, ఈ గెటప్ మోహన్ బాబు కంటే మీకే బాగా సూట్ అయ్యింది. మోహన్ బాబు కొంచెం పొడిగయ్యాడని నా ఫీలింగ్.
ఇన్ఫ్యాక్ట్ ఇన్నర్గా నాకు అదే ఫీలింగ్. కాకపోతే మీరు బయటపడ్డారు, నేను బయటపడలేకపోయాను.
చూశారా? చాలా బాగుంది సార్. సార్ నేను బయటికి వెళ్తాను, నా బాక్స్ కొంచెం చూస్తుండండి.
Don't worry, నేనుండగా మీకేం భయం, వెళ్ళిరండి.
Thank you. అపరిచితులు పెట్టే తినుబండారాలు తిని మోసపోవద్దు. మేనేజర్. ఏంటి సార్ ఇలాంటి మోసాలు కూడా ఉంటాయా?
మనం ఏమరపాటుగా ఉంటే మనకు తెలియకుండా మన కడ్రాయర్లు కూడా కట్ చేసుకుపోయే వాళ్ళు ఉంటారు.
అంతేలేండి, దొంగ వెధవలు మీ పక్కన ఉండొచ్చు, నా పక్కన ఉండొచ్చు.
అందుకేగా ఈ స్లైడ్ వేయించాం. ఇది చదివిన తర్వాత బుద్ధున్నవాడు ఎవ్వడు మోసపోడు. పైగా నేనుండగా ఎవ్వడిని మోసపోరు మనం.
తీసుకోండి. ఆగండి, ఆ మాటకొస్తే నేను మీకు అపరిచితున్నే కదా.
Oh no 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 no, you are my fan.
తినండి.
సిగురేసే మొగ్గేసే సొగసంతా పుత పూసే.
పెదరాయుడు పేదరాయుడు అయిపోయాడు.
ఏట్రా పనులన్నీ మానేసి జూలు జంతువు చూసినట్టు నన్ను చూస్తున్నారు?
జంతువుని బట్టలు లేకుండా చూడొచ్చు, కానీ మిమ్మల్ని చూడలేకపోతున్నాం.
ఏంట్రా ఏముంది అక్కడ?
ఓసారి కిందకి చూసుకోండి.
ఇదేంటి నెత్తి మీద ఉండాల్సిన టోపీ కింద ఉంది? ఏంట్రా?
వీడా పొద్దున్నే బాకీ కోసం వచ్చినట్టున్నాడు.
నాగేశ్వరరావు గారు,
ఆ ఇంట్లో లేరండి.
అదేంటమ్మా ఆయన లోపల స్నానం చేస్తున్నారని బయట పని మనిషి చెప్పింది.
అదే స్నానం చేసి ఇప్పుడే అలా బయటకు వెళ్ళిపోయారండి.
వెళ్ళిపోయారా? నేను ఇక్కడే ఉన్నాగా, ఎలా వెళ్ళారు?
అదేనండి, దొడ్డిదారి నుండి అలా గోడకు వెళ్ళిపోయారనమాట.
ఓహో, మీరు ఒక్కసారి బయటకు వస్తారా?
అమ్మో, పరాయి పురుషుని చూస్తే నాకు బోల్డంత సిగ్గు బాబు. నేను చస్తే రాను, రానంటే రానంతే.
సరేలేమ్మా, అయితే మీ అన్నయ్యకి నేను రేపు వస్తానని చెప్పండి.
అలాగే, మీరు వెళ్ళిపోండి.
పిచ్చి నా బుడుగు నమ్మేసినట్టున్నాడు.
నాగేశ్వరరావు గారు.
ఎవరది?
నా పేరు ఎండమూరి సులోచనారానండి. నేను ఒక సీరియల్ రాశాను, అది స్వయంగా మీ చేతుల్లో పెట్టి వెళదామని వచ్చాను. ఒకసారి బయటికి రారు.
లేడీస్ పిలిస్తే రాకుండా ఉంటానా? వస్తున్నాను వస్తున్నాను వస్తున్నాను. ఎక్కడా ఇవిడా? ఎక్కడా?
ఇక్కడ.
ఇప్పుడు ఇప్పుడు వెళ్ళిపోతున్నాను చెప్పి వెళ్ళిపోయావు కదా, ఇంతలో ఎందుకు వచ్చావు?
నువ్వు ఇంటికి వచ్చేసావని మీ సిస్టర్ గోడ దూకి దొడ్డిదారిని చెప్పింది, వచ్చేసా.
క్యాచ్ చేసావన్నమాట. అయితే ఎందుకు వచ్చావు?
ఎందుకు వస్తారు? బాకీ కోసం.
బాకీ? డాక్యుమెంట్స్ లో విట్నెస్ లేదు, బాకీ ఏంట్రా? అసలు ఎవడా నువ్వు?
అమ్మ నా నాగేశ్వరరావు, మళ్ళీ క్యాసెట్ వేసేవాగరా. ఇదిగో నువ్వు ఇట్లా అదందరూ ఇద్దరు హార్ట్ అటాక్ వచ్చి పోతా.
పోతే పో, నాకేంటి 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 అని అడుగుతున్నా నేను.
మొత్తానికి ఆలీకి జయమాలికి పెళ్ళైపోయిందా?
ఆలీకి జయమాలికి పెళ్ళైపోయిందా?
ఆలీకి ఆలీ పెళ్ళతోను, జయమాలికి జయమాలిని మొగుడుతోను వైభవంగా పెళ్ళైపోయింది నాగేశ్వరరావు. ఇదిగో ఇంట్లో కొంచెం టైట్ గా ఉంది, ఆ బాకీ తీర్చేయకూడదు.
ఓహో, అలా వచ్చావా? సరే, ఇప్పుడు నా పెళ్లి చూపులకు వెళ్తున్నాను. పెళ్లి కూతురికి నేను నచ్చితే కట్టంగా వాళ్ళు ఇచ్చిన అడ్వాన్స్ కొంచెం నీ మొహన్ కొడతాను, నాతో వచ్చాయి.
ఏమిటి పెళ్లి చూపులకి ఈ గెటప్లో వెళ్తావా?
ఇప్పుడేంటి గత 25 ఏళ్ళుగా ఇలాగే వెళ్ళటం, ఇలాగే వచ్చేయటం.
మరి చెప్పవే, అందుకే పెళ్లి కావట్లా.
మరి ఏ టైపులో వెళ్ళాలంటావు?
కాస్త సూటు బూటు వేసుకుని దర్జాగా వెళ్ళాలా.
చుట్టూ పుట్టు మనకి అక్కడదే.
ఇదిగో నాకు తెలిసిన లాండ్రీ షాప్ ఒకటి ఉంది, నేను అద్దెకిప్పిస్తా, నువ్వు పద.
రండి రండి, కూర్చోండి. పెళ్లి కొడుకు మీరేనా అండి?
పెళ్లి కొడుకు వీడేనండి, సూటు మాత్రం వాడిది కాదు. ఏం కాలు తొక్కావు?
వాళ్ళు అడిగింది సూటు గురించి కాదు, పెళ్లి కొడుకు గురించి.
సారీ, పెళ్లి కొడుకు వీడేనండి, సూటు కూడా వీడిదేనండి.
సూటు వీడిదా కాదా అని వాళ్ళు అడగటం లేదురా, పెళ్లి కొడుకు ఎవరైనా అడుగుతున్నారు.
పెళ్లి కొడుకు వీడేనండి, సూటు గురించి మాత్రం నాకు తెలియదండి.
సూటు గురించి నీకు తెలుసా తెలుసా అని వాళ్ళు అడగటం లేదురా, పెళ్లి కొడుకు గురించి అడుగుతున్నారు.
ఇప్పుడు కరెక్ట్ గా చెప్తా. పెళ్లి కొడుకు వీడేనండి, సూటు గురించి మాత్రం నాకు తెలిసిన చెప్పండి. పెళ్లి కూతురు వచ్చేస్తుంది, పెళ్లి కూతురు వచ్చేస్తుంది.
బాగుంది, పెంటాస్టిక్.
నాకు కూడా పెంటాస్టిక్కే.
పెళ్లి కూతురు నాకు పెంటాస్టిక్ గా ఉండాలి, నీకు కాదు. ఏమండి అంటే మీ అమ్మాయి సూపర్ అండి, నాకు పిచ్చగా నచ్చేసిందండి.
ఇది మా అమ్మాయి కాదు, మా పని మనిషి.
యాండి, ఈయనే నా పెళ్లి కొడుకు?
పెళ్లి కొడుకు వీడేనండి, సూటు మాత్రం.
లక్ష్మి, అమ్మాయిని తీసుకురా, కూర్చోమ్మా.
ఆహా, అమ్మాయి లక్షణంగా సిల్క్ స్మిత లాగా ఉందండి.
అదేమిటండి, లక్షణంగా లక్ష్మీదేవిలా ఉందనాలి కానీ సిల్క్ స్మిత అంటారేమిటి?
అంటే మా వాడు సిల్క్ స్మిత ఫ్యాన్ లేండి.
అలాగా. చూడు బాబు, మా అమ్మాయి తల్లి లేని పిల్ల.
తల్లి లేని పిల్ల ఏంటిది? ఏంటి మీరు మాట్లాడితే? తల్లి లేకుండా పిల్ల ఎలా పుడుతుంది?
ఇది పుట్టినప్పుడు తల్లింది బాబు, ఇది పుట్టిన తర్వాతే అది పోయింది.
ఆహా, మంచి జాతకుడు అన్నమాట. ఏమ్మా ఏం చదివావు?
Jyothi Chitra Sitara Sivaranjani super hit.
Higher ఎడ్యుకేషనే.
అంటే ఈ 4 కోర్సులు డైరెక్ట్ గా చదివావమ్మా, తోషణం నెట్టుకున్నావా?
లేదండి, చిన్నప్పటి నుంచి అది చాలా తెలివైన పిల్ల, తనే చదివేసుకుంది.
నానా, ఇద్దరిలో పెళ్లి కొడుకు ఎవరు? నేను ఇప్పుడు ఎవరిని చూడాలి?
పెళ్లి కొడుకు వీడానమ్మా. కానీ
ఈ సూటు నాదే, ఈ బూటు నాదే, ఈ కళ్ళజోడు నాదే, ఈ బొట్టు కూడా నాదే.
నేను చెప్పేది అదే. ఇవి లాండ్రీ నుంచి అద్దెకి తెచ్చావని నేనేమైనా చెప్పాను?
ఆయన అనకపోయినా అద్దె సరుకని తెలుస్తోందిలేండి.
చూసావా మనం చెప్పకుండా ఎలా క్యాచ్ చేశాడో?
మీ అమ్మాయి నాకు నచ్చింది, మీ అమ్మాయి కూడా నేను నచ్చాను అనుకోండి.
కట్నం 35,000 అడ్వాన్స్ గా ఇచ్చేస్తే నా గొడవ వదిలిపోతుంది.
ఒకసారి లేవండి.
లేలే, హైట్ చూస్తారేమో.
బయటికి రావండి. మీ అద్దె
ఇంతకీ మ్యూజిక్ డైరెక్టర్ ఎవరో చెప్పనే లేదు.
మ్యూజిక్ నీకెవరైతే ఇష్టం?
నాకు అన్నయ్య మణి శర్మ.
పెట్టేసుకో. నీకు కన్ఫర్మ్డ్.
అన్నమయ్య కీరవాణి.
నీకు ఫిక్స్డ్.
పెద్దన్నయ్య కోటి సార్.
నీ సంగతి?
Yes sir, Raj Kumar sir.
Agreement చేసేసుకో.
మన సినిమాకి డాన్స్ మాస్టర్ ఎవరు సార్?
అదే ఆలోచిస్తున్నానయ్యా, అసలు మన సినిమాకి డాన్స్ మాస్టర్ లేకుండా ఉంటే ఎలా ఉంటుందా? అంటే మీ నలుగురికి డాన్స్ వచ్చు కాబట్టి అసలు డాన్స్ మాస్టర్ తో పనే ఉంది. మీకు డాన్స్ రాదా?
వచ్చండి.
మరి ఇంకే?
నువ్వు అనని చేసి
Come on, come on, get ready, get ready. Come on, come on, come on, come on, get ready. 1 2 3 4. High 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 high. Very good, very good. బాగా తీశారయ్యా. Okay, okay, okay. మీకు రన్నింగ్ డాన్స్ వచ్చా?
Running dance.
Break dance గురించి విన్నాం, స్నేక్ డాన్స్ గురించి,
డిస్కో డాన్స్ గురించి విన్నాం,
ర్యాప్ డాన్స్ గురించి విన్నాం.
మరి రన్నింగ్ డాన్స్ గురించి
నేను వినలేదు. నేను విన్నాను, నాకు తెలుసు. ఏం లేదయ్యా, రన్నింగ్ డాన్స్ అంటే రన్నింగ్ చేస్తూ డాన్స్ చేయటం, డాన్స్ చేస్తూ రన్నింగ్ చేయటం అంతే అనమాట. మీకు ఎవరికి అర్థం కాలేదా? నేను చూపిస్తాను చూడండి. అలా జంచక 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 జై జంచక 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 జై జంచక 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 జై జంచక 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 జై. కమాన్, ఏది మీరు చేయండి. 1 2 3 4. జంచక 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 జై జంచక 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 జై జంచక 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 జై జంచక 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 జై జంచక జంచక జై జంచక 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 జై జంచక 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 జై
ఏయ్, ఏవిఎస్ ఎక్కడరా?
ఇక్కడ.
అక్కడ ఉన్నానేంట్రా?
ఎస్. నువ్వు డూపు చిరంజీవి, నువ్వు డూపు బాలకృష్ణ, నువ్వు డూపు నాగార్జున, నువ్వు డూపు వెంకటేష్, నేను డూపు ఏవిఎస్.
ఏయ్, రంగు పడుద్ది.
ఏయ్, టంగు తెగుద్ది.
ఏదైనా బ్యాంక్ దోపిడీ చేసి మనం ఒక సినిమా తీస్తే పోలా? ఏమంటారు?
నోరు ముయ్యండ్రా.
రేయ్, డూపి ఏవిఎస్ గడ్రా.
మనిషి జీవితం అనేది నీటి బుడగ లాంటిదిరా, దాన్ని జాగ్రత్త కాపాడుకోవాలి. ధైర్యంగా ఉండు, అన్నిటినీ ఫేస్ చేస్తూ ఉండటం అనేది ఛాలెంజ్గా తీసుకో.
అవునరా వాడే.
పదండ్రా.
పదండి.
మనం ఊహించని సంఘటనలు ఎదురవుతూ
ఆగరా.
ఏంటయ్యా?
ఎవరు మీరు?
నువ్వు డూపు ఏవిఎస్.
డూపు ఏవిఎస్ ఏంటి? నేను ఏవిఎస్ ని.
హలో, మేమే డూపులం, నువ్వు మాకే డూపేస్తావా?
మిస్టర్, మీరు ఎవరిని చూసి ఎవరు అనుకున్నారు?
ఆ రోజు ఏమన్నావు? నాకు సౌందర్య.
సౌందర్య ఏంటి?
నాకు అంజలా జవేరియా.
సిమ్రానా?
రమ్యకృష్ణ ఏంటయ్యా? ఏం మాట్లాడతావు మీరు?
ఏంటి?
మిస్టర్ ప్లీజ్,
మాకు ఒక్కొక్కడికి ₹1 కోటి ఇస్తావా?
కోటి రూపాయలు ఇదిగో, నేను మాట్లాడేది ఎవరు?
ఎందుకురా మాలాంటి వాళ్ళతో ఆడుకుంటావు బ్రోకరాదవా?
ఇదో గివ్ రెస్పెక్ట్, డియర్ రెస్పెక్ట్. అయ్యో, మ్యాన్ హ్యాండిల్ చేస్తారంటే నేను చెప్పింది ప్లీజ్ మిస్టర్, you are B ఎవరు ఎవరు నేను?
మా డబ్బులతో కూల్ డ్రింకులు సిగరెట్లు తెప్పించుకుంటావా? ఇంకా ఏమన్నావు? నలుగురి మ్యూజిక్ డైరెక్టర్సా?
రాజ్ కుమారా కొట్టండి రా వీడిని.
ఏంటి?
Too much.
నాకు కోటినా?
You will face the music.
ఏయ్,
ఎవరా వాళ్ళు? తప్పకుండా తప్పకండి. Sorry sir, please.
అప్పుడే వచ్చావే, ఒక గంటకు వస్తే ఏకంగా బాడీ వేసుకెళ్ళేవాడిగా.
ఎవరా మీరు?
వాడు డూపి ఏవిఎస్ మమ్మల్ని మోసం చేశాడు.
ఆయన ఒరిజినల్ ఏవిఎస్ అయ్యా. అదిగో అటు చూడండి, షూటింగ్ కెమెరా.
Sorry sir, sorry sorry sir.
sir, మమ్మల్ని క్షమించండి sir, మీరు ఒరిజినల్ AVS అని తెలియక ఊరికే అలా టచ్ చేసాం అంతే.
టచ్ చేశారా?
అవును సార్.
అమ్మో, మీరు టచ్ చేస్తేనే ఈ రేంజ్ లో ఉందంటే కుమ్మితే కర్లపాలెం చెరువే. అబ్బో, ఏమిటి సౌందర్య, రమ్యకృష్ణ, రంభ, అంజలా జవేరియా. వామ్మో.
Sir water ready sir.
ఏంటి వీళ్ళని పెట్టి తీసుకో, షూటింగ్ అంట. ఎల్లవయ్యా, నువ్వేంద్రా ఆడు కొడుతుంటే అందరం పరిగెత్తావు. అబ్బో,
ఈ సినిమా ఇండస్ట్రీలో ఎవరు డూపు ఎవరు ఒరిజినల్ తెలియట్లేదురా.
ఇంకా నుంచున్నారంటే?
అరే బక్కోడా, నాదో చిన్న డౌట్ రా.
నీ వల్ల అంత డౌట్లు అడుకోవా?
అది కాదురా, సినిమాలో హీరో హీరోయిన్లు కసక్కుమని ఒకరినొకరు వాటేసుకుని నలిపేసుకుంటారు చూడు, అది ఎట్ట తీస్తారా?
ఎట్టాగేంట్రా ఎదవా, కెమెరాతో తీస్తారు.
అబ్బా, నేను అడిగేది అది కాదురా, నిజంగా ఒకరినొకరు వాటేసుకుంటారా అని.
వారి పెట్టదవా, అదంతా ఉత్తునే. ఇక్కడ హీరో ఉంటాడు రా, అల్లల్లల్లది ఒక హీరోయిన్ ఉంటుంది. ఇద్దరు ఇలా చేతులు చాపి ఒకళ్ళొకరు వాటేసుకున్నట్టుగా ఇలా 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 దగ్గరికి వచ్చేస్తారా అంతే. ఆ పక్కనే బొమ్మలు తీసే ఉంటారు కదా, ఆడేం చేస్తారంట్రా, ఏదో ట్రిక్కులు జిమ్మిక్కులు చేసేసి ఇద్దరిని ఓ రీల్లో కలిపేసినట్టు చూపించేస్తారా అంతే.
ఓసి దిన్సిగా తరగ ఇంతేనా? నేనేదో నిజంగా ఒకరినొకరు వాటేసుకుంటారనుకున్నా.
చాచా,
ఎంతైనా సినిమా బుర్ర సినిమా బుర్రేరా. బక్కోడా, నాది ఇంకో డౌట్ రా.
అడుకోవా?
సినిమాల్లో ఫైటింగ్లప్పుడు ఒకరినొకరు కత్తులతో నరుక్కుంటారు కదా, అప్పుడు రక్తం రాదంటావా?
పోరేదవా, వాళ్ళు మళ్ళా మనుషులే, నెత్తురు ఎందుకు రాదు, వచ్చేద్ది.
మనుషులే కానీ వాళ్ళు హీరోలు కదా, రక్తం రాకూడదు కదా.
హీరోలు అయితే నెత్తురు రాకూడదంటావు.
నా లెక్క ప్రకారం రాకూడదు మరి.
అంతేనంటవా?
అంతే.
నిజంగా అంతే అంటవా?
నిజంగా అంతే.
ప్రమాణ పూర్తిగా అంతే అంటవా?
ప్రమాణ పూర్తిగా అంతే.
మీ అమ్మ మీదొట్టు అంతే అంటావా?
మా అమ్మ మీద ఒట్టంతే.
మీ నాన్నమ్మ మీదొట్టు అంతే అంటావా?
అంతే.
ఓరి బండోడా, నీ బండ శరీరాన్ని ఈ కత్తెరతో పొడి పొడుతాను. నెత్తురు వస్తారు వస్తుంది, నీకేం కాదు, నెత్తురు రాదురా, వాటర్ వచ్చేస్తుంది, వాటరు నీ కొవ్వు కరుగుద్ది, ఒక్క పోటు నెత్తురు రాదు, నీకేం కాదు. వస్తున్నారే ఆగర బండడా, అయిపోయినా చేతులు నీకు నెత్తురు రాదనే. తప్పురా, ఆగరే బండడా.
కాపాడండి! అబ్బో అబ్బో
ఏంట్రా దున్నపోతున్నట్ట?
అయ్య బాబోయ్, చిరంజీవి, వెంకటేష్, నాగార్జున, బాలకృష్ణ, అయ్య బాబోయ్ బాబోయ్,
ఏంట్రా వీళ్ళందరూ మనూరు వచ్చారు, ఇది కళా నిజమారా?
నమస్కారం సార్.
నమస్తే. కలెక్షన్ ఎంత వచ్చింది?
5 లక్షలు.
బ్యాంకులో వేసాయి.
అలాగే సార్.
నమస్కారం మంత్రి గారు.
<laughs> మంత్రిలా కనిపిస్తున్నాను కదా, కానీ కాదు, ఆయన పిఏ.
అయితే తను
వీడు నా పిఏ.
ఓ
లైన్లో నిలబడి టోకెన్ తీసుకోండి.
sir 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 please sir.
Sir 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 please sir. చెప్పానుగా టోకెన్ లేనిదే లోపలికి రాకూడదని.
Token number 1.
చొరవ, ఇలా చొరవ తీసుకునే వాళ్ళంటే నాకు ఇష్టం. I like you.
We too like.
నేను చెప్పింది కేవలం వినాలి, రియాక్ట్ అవ్వకూడదు. ఏంటి పని?
నేను కిక్ బాక్సర్ని సార్.
అయితే కొడతావా?
లేదు సార్, ఛాంపియన్ అవడం నా లైఫ్ టైం అంబిషన్ సార్. మొన్న జరిగిన సెలక్షన్స్లో నేను డిస్క్వాలిఫై అయిపోయాను. మీరు మంత్రి గారికి చెప్పి ఏమైనా రికమెండ్ చేపిస్తే.
25,000 అవుద్ది.
ఏది లంచమా?
పోనీ గిఫ్ట్ అనుకో.
సార్ తప్పుగా సార్.
ఏంట్రా తప్పు? ఏంటి తప్పు? ఏం మేము సోషల్ సర్వీస్ చేస్తాం అనుకున్నారా, లేకపోతే మీ మేనమామ అనుకున్నారా? గెట్ అవుట్, గెట్ లాస్ట్ అయితే.
Sir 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 sorry sir.
My ego hurted, get lost.
Sir sorry sir, sorry sir, sorry sir.
No, my ego hurted.
Sir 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 తప్పు, sorry sir, sorry sir.
మీ వాళ్ళు నన్ను ఇన్సల్ట్ చేశారు, దానికి పనిష్మెంట్ ఏంటో తెలుసా?
సార్
సాయంత్రం ఇంపోర్టెడ్ స్కాచ్ బాటిల్తో మా ఇంటికి రండి. Go, come, welcome along with 25,000. Okay?
Venky, after all PA గడేంట్రా IMAX theatre లో కట్టాడు.
యబ్బా,
ఏముంది, ప్రజల దగ్గర బాగా లంచాలు నొక్కేసి.
నా నాలుగు లాగేస్తుందిరా.
కమ్ను రే, ఓవర్ అయిపోకండి రా.
ఇలాంటి ప్లేస్ లో స్ట్రాంగ్ తగ్గేస్తే
రే ఏంట్రా నా ఇల్లుని బార్ చేశారేంట్రా?
సార్ మీరే కదా సార్ సాయంత్రం ఇంటికి ఒక బాటిల్ దమ్మన్నారు.
నేను తెమ్మంది నేను తాగటానికి రా, మీరు తాగటానికి కాదు. ఇక్కడ కూర్చున్నావు నువ్వు. చి, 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 చి.
రండి సార్, అందరం కలిసి తాగుదాం.
కలిసి తాగుదామా? నువ్వు తాగటం మొదలు పెడితే మాకే మిగులుతుందిరా, దున్నపోతులా ఉన్నావు.
నేను అంతలా ఉన్నానా?
అదేముంది సార్, అడ్జస్ట్ అయిపోదాం. వాటర్ మిక్స్ చేయమంటారా సార్?
ఏంట్రా ఆగు, కమిట్ చేస్తున్నారేంట్రా? 20 years నుంచి సోలో డ్రింకింగ్ ఇక్కడ.
సార్ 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 సార్, మీలాంటి పెద్ద వాళ్ళతో తాగే అవకాశం అలాంటి చిన్న వాళ్ళకి కల్పించండి sir. Please sir, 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 please.
No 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 chance. Okay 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 రా, Okay. Me request వల్ల కలిసి తాగుతున్నాను కానీ రా, లేకపోతే నేను ఎప్పుడు సోలోగానే తాగుతాను రా.
ఎందుకన్నా అలాగా?
నేను బేసిక్గా మందుని ఎంజాయ్ చేస్తాను రా. 2 పెగ్గుల తర్వాత మందు నన్ను ఎంజాయ్ చేస్తుంది. <laughs> I lose my control.
Oh మంచి పాయింట్.
Come on.
బేవర్స్ గా వచ్చిన మందులో ఉంటదిరా కిక్కు.
కొన్నాడు తెలుస్తుంది బాధ.
I love that expression. అందులోనే ఉందిరా భయంకరమైన కిక్.
ఇంకా ఇదేం చూసారు సార్, మీకు ఇంకా కిక్ రప్పించడం కోసం మంచి చిట్టి చిట్టి బ్యాంగ్ బ్యాంగ్ రప్పించాను సార్.
అంటే
అదే అమ్మాయిలు సార్.
అమ్మాయిలా? నా
ఏం సార్, ఇంట్లో మేడం ఉన్నారని భయపడుతున్నారా?
ఈ యాడమ్ లైఫ్ లో మేడం లేదురా.
అంటే మీరు మేల్ విడోనా సార్?
ఎవడో మగాన్ని చూసి లేచిపోయి ఉంటుంది కదా సార్.
దోస్తానా టైప్ ఏం కాదుగా.
రే, మీలో మీరు డెసిషన్స్ తీసుకోకుండా. I'm bachelor, still unmarried. Love failure రా, లవ్ ఫెయిల్యూర్.
మందు వీడిని ఎంజాయ్ చేయడం మొదలెట్టింది. కొంచెం డీటెయిల్గా చెప్పండి సార్.
డీటెయిల్డ్ గా చెప్పాలంటే బట్టా పొట్ట బీపీ లేని బంగారు రోజులవి, golden days.
Rajesh, I love you. Rajesh, I love you, I love you Rajesh.
మేమిద్దరం లవ్ బర్డ్స్ లా, చిలకా కోరింకల్లా ఇలా ప్రేమించుకునేవాళ్ళం. నేను జిమ్కి వెళ్ళేవాడిని. అంజలి రొటీన్ గా ప్రోటీన్ ఫుడ్ తెచ్చేది.
Wow, what a strong బాడీయా. నీకోసం ప్రోటీన్ షేక్ తీసుకొచ్చాను darling.
Really? Thank you very much. అన్ని కథల్లో ఉన్నట్టే మా ప్రేమ కథలో కూడా ఒక పొట్టి విలన్ ఉన్నాడు.
రే రాజేష్, నా కూతురి వెంట పడ్డావంటే నీ గుండు పగిలిపోద్ది.
సార్, నేను అంజలి ప్రేమించుకున్నాం సార్. అంకుల్, నీళ్లు లేకుండా చేప బతకగలదేమో గాని నేను లేకుండా ఈ పాప బతకలేదు.
ఎక్కువగా మాట్లాడితే నువ్వు బతకవు. నా కూతురికి ఎమ్మెల్యే సంబంధం వచ్చింది, వచ్చే వారమే దాని పెళ్లి.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనుశృణ్వన్నోతిభిశ్చేదసాదనం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఆవాహయామి, రత్నసింహాసనం సమర్పయామి. వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యామభయప్రదాం మణిగణైర్. ఓం మాంగళ్యం తంతు నానేన మమ జీవన హేతునా కంఠే భద్రామి శుభగే త్వం జీవ శరదాం శతం. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంత ప్రణశ్యంత పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాప సంభవః. శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
భోంచేసి అక్షంతలేసి వచ్చేసాను రా.
ఆ తర్వాత?
ఆ తర్వాత నా మీద ప్రేమను చంపుకోలేక వాళ్ళ ఆయన దగ్గర పిఏగా జాయిన్ చేసిందిరా నా ప్రేయస్ అంజలి. అంజలి, నా అంజలి అంటే ఏమనుకున్నారా? గులాబీలతో చేసిన జిలేబీరా. దాని ముక్కు చూడండి రా, ఎంత అందంగా ఉంటుందో. ఆ ముక్కు చూసే పడిపోయాను నేను. చూడండి రా, చూడండి అంజలి, నా అంజలిని చూడండి. Anjali, I love Anjali, I love Anjali, Anjali.
మందు వీడిని ఎంజాయ్ చేస్తుందని చెప్పి వీడు మనల్ని ఎంజాయ్ చేశాడేంటి? అంజలి.
ఇదేంటి, నేను ఎక్కడున్నాను? రాత్రి ఏం జరిగింది? కొంపదీసి మందులో అంతా కమిట్ అయిపోలేదు కదా? ఓరి నాయనో! అరే లేవండ్రా, లేవండ్రా, లేవండ్రా. ఇదెవరో లాడ్జ్ అనుకున్నారా? తాగేసి పడిపోయారు. రాత్రి మందులో మనం ఏం మాట్లాడుకున్నావురా?
లవ్ గురించి.
లవ్ లవ్ సర్లే బాయ్, లవ్ గురించి ఆయన మరీ అంత గుర్తు తెచ్చుకొని చెప్పాల్సినంత అవసరం లేదు. వెళ్ళండి.
సార్, మళ్ళీ మందుపాటి ఎప్పుడు?
మందు పట్టలేదు, గిల్లు పట్టలేదు, వెళ్ళండి వెళ్ళండి.
సార్, మరి మా రికమెండేషన్ సార్?
రేపు వచ్చి ఆఫీసులో కనపడి వెళ్ళు. వెళ్ళండి.
బీపీ ఎక్కువ వీడికి. ఏమైంది అతనికి?
సారీ అంజలి, రాత్రి మందులు మన లవ్ లీక్ చేసినట్టున్నాను.
అంజలి పాప ఎవరు సార్?
ఇలా రారా. ఏంటి అంజలి పాప కావాలా?
అంజలి పాప?
అంజలి పాప కావాలా?
అయ్యో అమ్మ.
ఎలా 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 నా కొంప గుల్ల చేశారు కదరా.
Okay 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 okay.
అమ్మా అమ్మా, అదేంటి నాయన ఎర్లీ మార్నింగ్ 8 కూడా అవ్వలేదు, అప్పుడే మందు మొదలు పెట్టావా?
అప్పుడేంటి, రాత్రి నుండి ఆపితే కదా. మమ్మీ, నేను కాలేజీకి వెళ్తున్నాను.
కాలేజ్ ఏంట్రా, నువ్వు ఇంకా 10th కూడా పాస్ అవ్వలేదు కదా.
నేను నా పూజా డార్లింగ్ కోసం వెళ్తున్నా మమ్మీ.
వెళ్తే వెళ్ళావు, ఇలా మందు కొట్టి వెళ్ళటం ఏంటా అని.
షడాప్! మా డాడీ కూడా నాకు ఎప్పుడు ఇలా చెప్పలేదు, నువ్వు చెప్తావేంటి?
మంచి చెప్పేవాడు ఎవడైనా నాన్నే నాయనా.
ఓహో, నువ్వు మా డాడీ ఒకటేనా?
చూడు బాబు, శరీరం మీద ఎన్నో సగ్గడ్డలు లేస్తాయి. అది మొహం మీద లేచినా కాలు మీద లేచినా నొప్పి ఒకటే. బిడ్డ బిడ్డే, గడ్డ గడ్డే.
ఈ అడ్డమైన సెకండ్ల గురించి నాకు చెప్తావు. బాయ్ పిన్ని.
అంజలి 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 చిల్లికే నవ్వుల పూల జాబిల్లి. అంజలి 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 మెరిసే పున్నమి
ఎన్నాళ్ళని నా గురించి ఆలోచిస్తూ బాధపడతావు? ఎవరన్నా చూసి పెళ్లి చేసుకోవచ్చుగా.
లేదంజలి, చార్మినార్కి ఎన్నిసార్లు సున్న వేసినా జనం ఒప్పుకుంటారు గాని నా తలకి ఎన్నిసార్లు రంగేసినా ఎవరు నన్ను పెళ్లి చేసుకోరు.
Rajesh,
Don't touch me, don't touch me Anjali, don't touch me, don't touch.
ఏంటి రహస్యమంతనాలు?
<laughs> రహస్య మంత్రాలు ఏం లేవు సార్. అమ్మగారు ఎమ్మెల్యే భార్యకి ఎమ్మెల్యే సీట్ ఎట్లా వస్తుందంటే వెరీ సింపుల్ అమ్మా, ఎమ్మెల్యే చచ్చిపోతే వస్తుందని చెప్పాను అంతే. ఏమండి?
ఇచ్చిన చావు సలాలు చాలు, చావు బయలుదేరి చావు.
ఓకే సార్,
అంజలి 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 చిల్లికే నవ్వుల పూల జాబిల్లి.
ఏ పియరా,
వస్తున్నాను సార్.
పూజ, పూజ, పూజ ఎక్కడా?
అక్కడ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, ఆ హాల్లో ఉంది.
If there is any doubt I will clarify. Okay?
Pooja.
A mister, ఎవరు నువ్వు? ఇక్కడ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి.
రాయ్, నేను హోమ్ మినిస్టర్ కొడుకుని. నేను హ్యాపీగా ఉంటేనే పరీక్షలు జరుగుతాయి. నాకెదురు చెప్తే మీకన్నీ అగ్ని పరీక్షలే. బందులు జరుగుతాయి, పరీక్షలు ఆగుతాయి. నీకు ఓకేనా?
I'm sorry sir.
That's right. నేను నా పూజ డార్లింగ్ 2 నిమిషాలు మాట్లాడుకోవాలి. మీరందరూ బయటికి వెళ్ళండి. Out, out everybody.
ఎరా, నీకు స్పెషల్గా చెప్పాలా? ఎలా డార్లింగ్, పాప నువ్వు కష్టపడి పరీక్షలు రాస్తున్నావు కదా, నీకు ఈ స్లిప్లు ఇచ్చి ఆల్ the best చెప్దామని వచ్చాను. చూడు ఎన్ని గైడ్స్ తీసుకొచ్చాను.
Excuse me.
నా పేరు ఎక్స్క్యూజ్ మీ కాదు పూజ, అజయ్. నువ్వు మాత్రం అజయ్ డార్లింగ్ అంటే చాలు. అవును, నీకు ఎగ్జామ్స్ రాయడం వచ్చా లేకపోతే లెక్చరర్ చేత రాయించేనా?
నో, నేనే రాస్తాను.
ఓకే, నువ్వు రాసే నువ్వు రాసేయ్. నీకు 100కి 100 మార్కులు కాదు, 100కి 1000 మార్కులు వేయించేస్తా. చెప్పడం మర్చిపోయాను, I love you.
నా మాట వినండి, మీరెప్పుడు ఇలా కాలేజీకి రావద్దు. నా వల్ల ఎవరూ ఇబ్బంది పడ్డం నాకు ఇష్టం లేదు.
What open heart. అంటే మన లవ్ అందరికీ తెలిసిపోతుందని వాళ్ళు జలసీగా ఫీల్ అవుతారని భయపడుతున్నాను అనమాట. అయితే బయట కలుద్దాం. అన్నట్టు మర్చిపోయాను, నీకు పెన్ తీసుకొచ్చాను, బాగా రాసుకో, తీసుకో. All the best.
ఇప్పుడు నీవు రౌడీ షీటర్ నరసింహవి కాదు, ఎమ్మెల్యే క్యాండిడేట్ నరసింహవి. ప్రతిపక్షం కళ్ళు, అసంతృప్తి వర్గంలో అన్ని టైం కోసం ఎదురు చూస్తుంటాయి. 2 నెలల్లో ఎలక్షన్లు. అప్పటి వరకు నువ్వు గాంధీ గారి కన్నా అందంగా నవ్వుతూ తిరగాలి, శాంతంగా ఉండాలి.
అలాగే సార్.
సారేంటి మామయ్య అను.
అలాగే మావయ్య.
అదే.
అంజలి, ఏం చేస్తున్నావు?
కిచిడి నీకు ఇష్టమని.
నేను అడిగింది లంచ్ గురించి కాదు, లవ్ గురించి.
ప్రేమించడానికి రెండు మనసులుంటే చాలు, కానీ పెళ్ళైన అమ్మాయి ప్రేమించాలి అంటే భర్త పర్మిషన్ ఉండాలి.
అబ్బా, అది ఎలాగూ జరగదు అంజలి. టమాటాలు కోస్తున్నా కత్తితో నా గొంతు కోసే.
అంజలి, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు?
అదే హెల్ప్ చేస్తున్నాను. హెల్ప్.
నువ్వు నాకు హెల్పర్వా దానికా?
అంటే ఎవరికి హెల్ప్ కావాలంటే వాళ్ళకి చేసి పెడతా.
పదా.
అలాగే సార్. సార్ వస్తున్నాను సార్, వస్తున్నాను.
మొత్తానికి సాధించావా. ఈసారి నా టైంకి వచ్చి పార్టిసిపేట్ చేయి.
అలాగే sir.
All the best.
Thank you sir.
వీడేంట్రా ఎక్కడికి వచ్చాడు?
ఎవడ్రాడు?
వీడి సిటీలో పెద్ద పేరు మోసిన రౌడీ షీటరా బాబు.
ఈ నాకు ముందే తగిలాడురా.
ఏంటి ముందే తగిలాడా?
యా.
వాడితో నీకేంట్రా
పెద్ద మెంటల్ not dash రా వీడు.
ఈ మ్యాగజైన్స్ ఏంటి?
ఈ మ్యాగజైన్లో ఉన్న ఏ అమ్మాయిని కావాలన్నా అడుగు, సెట్ చేస్తాను. కానీ నా చెల్లెలు పూజను వదిలే.
సెట్ చేస్తావా? నువ్వు బ్రోకర్వా? బాబోయ్, ఇన్ని రోజులు నువ్వు ఎవడో తెలియక భలే టెన్షన్ పడ్డాను. బ్రోకర్ అని తెలిసిందిగా కొంచెం రిలాక్స్ అవుతాను.
నన్ను బ్రోకర్ అంటావా?
హోమ్ మినిస్టర్ మాటలు మర్చిపోతున్నావు. నీ చేతిలో రక్తం పట్టకూడదు.
ఏమైనా పర్వాలేదు.
నువ్వు ఎమ్మెల్యే కాగానే లిస్ట్ లో ఫస్ట్ పేరు వీడిదే.
చంపేస్తాను రా ఒకరోజు.
అటో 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 జా సుబే సుబే అయ్యా చంపేస్తాను. తెరుచుకొని ఉన్నాం ఇక్కడ.
పూజ ఎవర్రా?
మీ అక్కరా? అసలు ఎవడరా వీడు? మాట్లాడితే గంధేస్తాడు, పూజ అంటాడు, చెల్లెలు అంటాడు, వదిలే అంటాడు. వీడు నన్ను ఇంకెవడో అనుకుని కన్ఫ్యూజ్ అయిపోయినట్టున్నాడు వీడు.